చేయవలెను. ఏడవ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము.
ఏడవ దినము దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము.
దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువు అయినను నీ ఇండ్లలోనున్న పరదేశైనను ఏ పని చేయకూడదు.
దానిలో నీవైనను కుమారుడైనను కుమార్తె అయినను దాసుడైనను దాసి అయినను ఉన్న పరదేశైనను ఏ పనియు చేయకూడదు.
ఆరు దినములు యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృష్టించి ఏడవ దినమున విశ్రమించెను.
ఆరు దినములు యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృష్టించి ఏడవ దినమున విశ్రమించెను.
అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచెను.
అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచెను.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
దేవుడైన యెహోవా అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు తండ్రిని తల్లిని సన్మానించుము.
నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు.
నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు, పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు, పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పెను.
నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పెను. ఆమేన్.
ఆమేన్.